రిటైర్డ్ ఉద్యోగుల సంఘం JAGTIAL జిల్లా. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన పెన్షన్లందరికీ మరియు అతిథులకు, ముఖ్య అతిథులకు, అధ్యక్షుల వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Telangana రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులైన శ్రీ ఎల్ల గంగరాజం గారిని అధ్యక్షత వహించాలని కోరుతున్నాం. చేసిన శ్రీమతి అడువాల జ్యోతి గారిని, MUNICIPAL CHAIRMAN గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రత్యేక ఆహ్వానితులుగా డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారిని మరియు అమితారెడ్డి గారిని ఆదర్శ దంపతులుగా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత డాక్టర్ ఐల్నేని సుమన్ రావు గారిని మరియు ఐల్నేని వినీల గారిని ఆదర్శ దంపతులుగా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అధ్యక్షులు కొంచాల రవీందర్ గారిని మరియు విఠలయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత యూనిట్ 2 అధ్యక్షులు బాలమురళీ కృష్ణ గారిని మరియు కంటే అంజయ్య గారిని. బాలమురళీ కృష్ణ సార్ ప్లేస్లో రవీందర్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఒకసారి చెప్పండి.
క్యాలెండర్కు స్పాన్సర్ చేయడంలో పాత్ర వహించినటువంటి నరేందర్ రావు గారు, అలాగే రాజేందర్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించడానికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథి JAGTIAL పురభవన సంఘ చైర్పర్సన్ అయినటువంటి అడవాల జ్యోతి గారు, అలాగే మన క్యాలెండర్కు సహాయ సహకారాలు అందించి నటువంటి డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారు మరియు అమితారెడ్డి గారు, అలాగే ఐలేని సుమన్ రావు గారు, ఐలేని వినీల గారికి మా జిల్లా పెన్షన్ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ క్యాలెండర్కు ఆర్థిక సహాయానికి మరి మాకు ప్రోత్సహిస్తూ దానికి మా యొక్క ప్రోత్సాహానికి తగ్గట్టుగా మాకు దీనికి సహాయం చేసినటువంటి రాజేందర్ గారు, అలాగే మా ఐలేని నరేంద్రరావు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా యొక్క మా సంఘం telangana రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగ సంఘం JAGTIAL జిల్లా, ఇక్కడ 2 యూనిట్లు కూడా ఉంటాయి. గౌరవ సభ్యులకు తెలియజేయమనగా దీనికి క్యాలెండర్ ఆవిష్కారానికి వచ్చినటువంటి వివిధ యూనిట్ల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అలాగే JAGTIAL ఉన్నటువంటి మా పెన్షన్ సంఘ సభ్యులందరికీ, అలాగే యూనిట్ 1 అధ్యక్షులు, కార్యదర్శి మరియు వారి కార్యవర్గ సభ్యులకు, అలాగే యూనిట్ 2 అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గ సభ్యులు, మా గౌరవ మహిళా పెన్షన్ సభ్యులందరూ కూడా జిల్లా పెన్షన్ సంఘం పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఏదైతే ఈరోజు మనం కరీంనగర్ జిల్లా పెన్షన్ సంఘం యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడానికి మనం నిర్ణయించుకొని మన ముఖ్య అతిథి గారైనటువంటి చైర్పర్సన్ గారిని మనం ప్రత్యేక ఆహ్వానించడం జరిగింది. మరి ఏదైతే ఉన్నదో ఇది క్యాలెండర్కు మరి డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారు, అమితారెడ్డి గారు, అలాగే ఐర్లాండ్ సుమన్ రావు గారు, వినీల గారు మరి మనకు ఈ క్యాలెండర్కు అయినటువంటి ఖర్చులు వారే మనకు స్పాన్సర్ చేశారు. వారికి మన సంఘం తరఫున కృతజ్ఞతలు.
తెలియజేస్తూ, మరి ఏదైతే మాకు కూడా దేవుడిచ్చిన కాడికి పైసలు ఉన్నాయి క్యాలెండర్ కొట్టడానికి, కానీ మనకున్న డాక్టర్తోని మనకు అభిమాన సంబంధం ఉండాలి, మన సంఘం గురించి కూడా వాళ్ళకు తెలియాలి, మనకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉన్నది అనే ఉద్దేశంగా మా అశోక్ రావు గారు డాక్టర్ స్పాన్సర్ తీసుకొని మనం క్యాలెండర్లో కొడతామనే ఉద్దేశంగా వారికి ఆలోచన రావడం, దాని క్రమంగా మేము కళ్యాణ్ కుమార్ గారు, అమితారెడ్డి గారికి వెళ్ళడం, వారు వెంటనే మేము స్పాన్సర్ చేద్దామని వాళ్ళు స్పాన్సర్ చేయడం, అలాగే మా పెద్దలు మా నరేందర్ రావు గారి ప్రోత్సాహం వల్ల సుమన్ రావు గారి దగ్గరికి వెళ్ళడం, వారు కూడా ఓకే అనడం, ఈ రకంగా మనకు కొంత ఆర్థిక సహాయం అందించినట్టు వారి చేతుల మీదుగానే మనం ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేద్దామని ఒక తలంపు చేసుకున్నాం. అలాగే గౌరవ డాక్టర్ గారు, డాక్టర్స్ అండ్ చైర్పర్సన్స్ ఉన్నారు కనుక మా సంఘం 7, 8 యూనిట్ శాఖలుగా మెట్పల్లి, కోరుట్ల, రాయికల్, ధర్మపురి, మల్యాల్, కొడిమ్యాల్ శాఖలతో సహా జిల్లా సంఘం ఏర్పడ్డది. ఇక్కడ టౌన్లో 2007 మంది.
రిటైర్డ్ పెన్షనర్స్ ఈరోజు మరి క్యాలెండర్ ఆవిష్కరణకు ఇక్కడికి నన్ను ఆహ్వానించిన అధ్యక్షులు ఎల్ల గంగారాజం గారికి, జిల్లా కోశాధికారికి, ప్రధాన కార్యదర్శి గారికి, అట్లాగే మరి ఇక్కడ ఉన్న పెన్షనర్స్ నా తండ్రి సమానులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే తాతలు కూడానా? తాతలు. అట్లాగే మరి ఇంత మంచి ప్రోగ్రామ్కి విచ్చేయడమే కాకుండా మరి ఒక క్యాలెండర్ కోసం స్పాన్సర్గా నిలిచిన మరి ఐలేని సుమన్ రావు గారికి, వాళ్ళ దంపతులకి, అట్లాగే కళ్యాణ్ కుమార్ గారికి, వారి దంపతులకి హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ అంటేనే మరి ఇలాంటి ఒక స్పాన్సర్షిప్ కాదు, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ప్రత్యేకంగా నా తండ్రి సమానులందరికీ అవసరమైన డాక్టర్ అనే వాళ్ళు ఒక దేవుడితో సమానం. దేవుడు అనే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ లేక డాక్టర్ని సృష్టించారని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి అలాంటి గొప్ప వైద్యం ఒక పేషెంట్ నాడి బట్టి మరి తనకున్న ప్రాబ్లం ఏంటిదని తెలుసుకునే ఏకైక డాక్టర్ దేవుడు మన డాక్టర్ కాబట్టి మరి అలాంటి దేవుళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే పెన్షనర్స్ మీరందరూ జీవిత కాలం ఒక మంచి ఉద్యోగంలో ఉండి ఎంతమంది పిల్లలకైతే మీరు భావి భవిష్యత్తులకు ఒక మంచి దారిని చూపించి ఈ రోజు మీరందరూ రిటైర్మెంట్ తీసుకొని జీవితంలో ఒక 50-60 ఏళ్ళు మీరంతా కష్టపడ్డారు. మీ జీవితాల్ని మీరు ఎంతో సంతోషంగా ఉండాల్సిన రోజులు ఒక ఎంజాయ్మెంట్ కూడా అవన్నింటినీ పక్కన పెట్టేసి కుటుంబ బాధ్యతలు భుజస్కంధాల మీద మోసి ఇన్ని సంవత్సరాలు మీరు ఈ బాధ్యతలు నిర్వహించుకొని ఈ రోజు మీరు రిటైర్మెంట్ తీసుకొని ఈ రోజు మీరందరూ ఒక ఫ్రెండ్స్, ఒక దోస్తులు, ఒక స్నేహితులన్న వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని ఈరోజు మీరందరూ ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు. మరి మీ అందరినీ మేమందరం ఆదర్శంగా తీసుకొని ఒక మంచి బాటలో నడవాలని చెప్పేసి నాలాంటి ఏ మహిళ అయినా ఎవరైనా సరే రాజకీయాల్లో ముందుకు వచ్చిన వాళ్ళందరికీ మీలాంటి అందరినీ ఒక ఆధారంగా తీసుకొని ఒక స్ఫూర్తిగా తీసుకొని మేమందరం ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను నేను. మరి మీరు ఇప్పటికే మీకు ఒక 60-70 సంవత్సరాలు వచ్చి ఉంటాయి అందరికీ, 87 అయితే తాతలే, అయితే తాతలే. సో మీరందరూ ఇప్పుడున్న మీ వయస్సు మళ్ళీ ఒక చిన్న పిల్లగాడు 10 సంవత్సరాల లోపల పిల్లగాడు, 5 సంవత్సరాల పిల్లగాడు ఎలా ఉంటారో పుట్టినప్పుడు మళ్ళీ మీ వయసు ఆడికొచ్చింది. మీరు అప్పుడెట్లయితే ఉన్నారో ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నారు. వీలైతే అల్లరి చేస్తారు, నాకు ఇది కావాలంటే కావాలి. ఒకవేళ కొడుకు ఏదైనా చెప్పినా నువ్వేదైనా నాకు చెప్పా నాకు 80 ఏళ్ళు వచ్చినాయని చెప్పేసి చెప్తారు. సో అట్లాగే మీ అందరికీ చాలా విషయాలు చాలా అనుభవం ఉంటుంది. నాకు తెలిసి ఇందులో కొంతమంది గాంధీ గారిని కూడా చూసుంటారు. సో అంత వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి మీ అందరి స్ఫూర్తిగా తీసుకొని మేమందరం మంచి బాటలో నడవాలన్నదే మా ఉద్దేశం. ఇట్లాగే మీరందరూ ఇంతే ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పటికీ ఇలాగే ఉండాలి, జీవితంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పేసి నేను పదే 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 మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంట్లో చాలా మందికి చాలా సమస్యలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో కొంచెం బయటకు వస్తున్నాయి. ఇంట్లో కుటుంబంలో కొంచెం కొంచెం పిల్లలు చూసుకోవట్లేదు పెద్దవాళ్ళని అని చెప్పేసి నేను విన్నాను. ఆల్రెడీ అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవానికి నేను కలెక్టరేట్కి వెళ్ళినప్పుడు చాలా మంది పేరెంట్స్ వచ్చిర్రు. అందరూ వాళ్ళు కొంతమంది అందులో కంప్లైంట్స్ ఇచ్చిర్రు, మా పిల్లలు ఇట్లా మమ్మల్ని చూసుకోవట్లేదు అని. అలాంటి స్థితి ఏ కన్న తల్లిదండ్రులకి రావద్దు, అందరూ మంచిగా బ్రతకాలి. మనం చిన్నగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎట్లా చూసుకున్నారో మనం పెద్దగా అయిన తర్వాత మన పిల్లలు కూడా మనల్ని అట్లాగే చూసుకోవాలనే ఒక జస్ట్ గంతే ఒక హోప్ తోటి మన పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తూ ఉంటాం. మరి ఇట్లాగే ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలి. కన్న తల్లిదండ్రుల్ని చూసుకోవడంలో ఒక దేవుడితో సమానం కాబట్టి పిల్లలు మనం చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎట్లాగైతే చూసుకున్నారో అదే విధంగా పిల్లలు కూడా అలాగే చూసుకోవాలి. ప్రతి ఒక్క పిల్లలకి ఇది నేను ఈ రోజు చెప్పాల్సిన విషయం.